Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామం. గుట్టపై ఉగ్రనారసింహస్వామి, గుట్ట దిగువ భాగంలో సీతారామ లక్ష్మీనారసింహస్వామి వెలిశారు. భక్తుల కోరిన కోర్కెలు తీర్చే లక్ష్మీనారసింహస్వామి. ఎటు చూసినా పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా ఉంటుంది. శ్రీ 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 సీతారామ లక్ష్మీ నారసింహస్వామి ఆలయం. ఇది కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామం. ఇది కరీంనగర్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుట్టకు క్రింద కూడా ఒక ఆలయం ఉంది. అతి పురాతన ఆలయం అయితే దేవుడు వెలసింది అది గుట్ట పైన. అక్కడికి వెళదాము. కానీ ముందుగా ఈ ఆలయ చరిత్ర, ఎలాంటి భక్తులు వస్తుంటారు, కోరిన కోర్కెలు నెరవేర్చే శ్రీ లక్ష్మీ నారసింహస్వామి అంటారు. అయితే ఆలయ పూజారితో కొన్ని వివరాలు తెలుసుకొని మనం గుట్టపైకి వెళ్దాం.
బాగా మంది లక్ష్మీనరసింహస్వామి, వెంకటేశ్వర.
చెప్పండి.
మాది ఇంటి ఇలవేల్పు మా దేవుడు.
మాది
మొదటి నుంచి చిన్నప్పటి నుంచి మేము ఇక్కడికి వచ్చిపోతాం. మాకు అన్ని కోరికలు మంచిగానే నెరవేరుతున్నాయి. ప్రతి సంవత్సరం 2-3 సార్లు వచ్చి వెళ్తాం మేము ఇక్కడికి. బాగానే ఉంది ఇక్కడ మాకు.
అంటే ఇక్కడ ఎలాంటి పూజలు చేస్తారు మీరు?
ఓడి బియ్యం
3 బియ్యం పోస్తాం. నరసింహ లక్ష పూజ అది మన జాగ్రత్త చేసుకుంటాం.
ఏటతో చేస్తాం,
ఇక కళ్యాణం చేయించాలనుకుంటాం, ఇంకా చేయించలేదు, చేపిస్తాం అది కూడా.
ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
నాకు చిన్నప్పటి నుంచి, నాకు 60 సంవత్సరాలు దాటినాయి. అప్పటి నుంచి మా ఇప్పుడు వచ్చే బాగానే ఉంది మాకు, బాగానే ఉంది.
వస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే తాతల నుంచి ఇంకా.
తాతల నుంచి, తాతలు
తాతలు మా ఇంటి దేవుడు రేకుండా మాది. మా ఇంటి దేవుడు నరసింహస్వామి, మా ఇలవెల్పు. మాకైతే ఇప్పటికి మంచిగానే అనిపిస్తుంది. మా కోరిక ఇప్పుడు వచ్చినాం కదా, మా కోరిక నెరవేరాలని ఆ దేవుని కోరుకుంటాను.
మరి ఇక్కడికి వస్తే కోరికలు నెరవేరుతాయా?
నెరవేరుతాయి.
నా నమ్మకం మీదనే వస్తాను.
అంటే ఏమేమి చేస్తారమ్మా? ఓడి బియ్యం
ఓడి బియ్యం పోస్తాం, యాటతో చేస్తాం.
3 బియ్యం వస్తాం, ఆటతో చేసుకుంటాం.
ఇక్కడ మా పిల్లలకు ఇంటి ఇలవెల్పు దేవుడు కాబట్టి పుట్టెంట్రుకలు చేస్తాం, చెవులు కుట్టిస్తాం, ఇవన్నీ చేసుకుంటాం మేము ఇక్కడ.
పుట్టింటి కదా
ప్రతి ఏటా ఇట్లా ఫ్యామిలీతో వస్తారు.
ఫ్యామిలీతోనే అందరం వచ్చి మంచిగా ఓ రోజు నిద్ర చేసి మంచిగా చేసుకొని పోతాం.
నిద్ర చేస్తారా?
ఏ ఊరమ్మా?
చేస్తాం.
ఇప్పుడు హైదరాబాద్లో ఉంటాం, ప్రస్తుతానికి హైదరాబాద్ నుంచి వస్తాం.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్.
వేములవాడ వెళ్ళి.
శ్రీ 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 సీతారామ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆలయంలో ఉన్నాము, నల్లగొండ. కోరిన కోరికలు తీర్చే దేవుడిగా ఇక్కడ ఒక ప్రతీతి కూడా ఉంది. అయితే ఆలయ ప్రధాన పూజారి రామాచారి కూడా మనతో ఉన్నారు. ఈ ఆలయ గురించి, ఇక్కడ ఎలాంటి పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి, ఇక్కడ ప్రత్యేకత గురించి వారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ. గ్రామం నల్లగొండ, మండలం తిమ్మాపూర్, జిల్లా కరీంనగర్. కరీంనగర్ నుండి సుమారు ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సీతారామ సహిత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇలా గుట్టలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి, మీరు చూస్తున్నటువంటి దేవుడు స్వయంభువు, కింద లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా మీద గుట్ట మీద ఉగ్ర నరసింహస్వామి వారు వెలిసినారు. ఇక్కడ కామన పున్నంలో ముందు జాతర జరుగుతుంది. అందరూ భక్తులు వస్తూ ఉంటారు. కోరిన కోరికలు కొంగు బంగారంలా కనకరిస్తారు లక్ష్మీ నరసింహస్వామి వారు. అదేవిధంగా ఏదైనా కోరికలు ఉన్నా, ఏదైనా ఆటంకాలు ఉన్నా స్వామివారిని దాన్ని మొక్కుకుంటే యథావిధిగా స్వామివారు కనకరిస్తారు అని భక్తులు ఇక్కడ కోరిక.
అంటే ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి, ఇక్కడ వచ్చిన భక్తులు ఎట్లాంటి పూజలు నిర్వహిస్తారు? అంటే ఓడి బియ్యం లైక్ ఇట్లాంటి కొన్ని చెప్పారు కదా, వాటి వివరాలు ఎట్లా?
ఇక్కడ స్వామివారికి భక్తులు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ కోరికలు గిట్ట నెరవేరాలనుకుంటే మొక్కుతారు. ఓటి బియ్యం మొక్కుతారు. ఓటి బియ్యం స్వామివారికి కన్ను చేపిస్తూ అంటారు, కాలు చేపిస్తూ అంటారు. వాళ్ళ కోరికల మీదంగా స్వామివారికి వాళ్ళు ఏది మొక్కితే వాళ్ళు స్వామివారికి కనుకరిస్తారు. అదేవిధంగా స్వామివారికి జాతర ముందు కావన పున్నానికి పున్నమి రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అనేక అనేక రాష్ట్రాల నుండి భక్తులు కూడా తరలి వస్తారు ఇక్కడికి. చాలా ముఖ్యంగా ఉన్నది. అదేవిధంగా భక్తులు కూడా అన్ని కోరికలు కూడా తీసుకుంటారు. లక్ష్మీనరసింహస్వామి కనుకరిస్తాడు.
అంటే ఇంకొకటి నేను విన్నాను, ఇక్కడ ఆ కోర మీసాలు, పట్టెనామాలు అట్లాంటివి కూడా మొక్కుతారు అని కొన్ని చెప్పారు నాకు. వాటి వివరాలు ఏంటి?
ఇక్కడ భక్తులు వచ్చేసి నాకు అబ్బాయి పుడితే మీకు కోరమీసాలు మొక్కుతారని భక్తులు కూడా నమ్మకం. ఇక్కడ కొడుకు పుడితే మీ కోరమీసాలు అందిస్తామని మొక్కుతారు. అదేవిధంగా కొడుకు పుడితే కోరమీసాలు స్వామివారికి సమర్పిస్తారు భక్తులు.
అంటే భక్తులు దాదాపుగా ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఇక్కడ ప్రధానంగా చుట్టుపక్కల వాళ్ళే వస్తారా, లేదంటే దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారా?
దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, అటు మన నాందేడు, తరతర రాష్ట్రాల నుంచి స్వామివారికి దర్శనానికి వస్తూ ఉంటారు.
అయితే ఇంకొకటి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ గుట్ట పైన వెలిశాడు ఉగ్ర నరసింహస్వామి. అయితే ఆ గుట్ట ఎక్కడం వీలు కాని వాళ్ళకి అయితే ఇక్కడ కొన్ని రోజుల క్రితమే, కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ ఒక రాయికి వెలిసినట్టుగా మనకు చెప్తున్నారు. అయితే ఈ ఆలయాన్ని మాత్రం ఒక 2 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మాణం చేసినట్టుగా మనకి ఇక్కడ ప్రధానంగా చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఆలయం అంతకు ముందుగా ఎట్లా ఉండేది ఈ ఆలయ నిర్మాణం?
అప్పుడు రజాకారులాగా అంటే మా తాతల నుంచి చేసుకున్నటువంటి గుడి ఇది. అప్పుడు చిన్నగా ఉండే గుడి. ఇప్పుడు బాగా ఇది ఎండోమెంట్ అయినాక కొంచెం భక్తులతోని వివరాల ద్వారా అన్ని ద్వారా కొంచెం పెద్దగా అయిపోయింది. అదేవిధంగా మా తాతల నుంచి, మా తాతల తాతల నుంచి టెంపుల్ వంశపరంపర వస్తున్న గుడి లక్ష్మీ నరసింహస్వామి. ఆ విధంగా మొన్నటిదాకా మా పెద్దనాన్న వెంకటేశ్వర అయ్యగారు చేశారు. వారు అయిపోయినాక రిటైర్మెంట్ అయిపోయారు. తదనంతరం మేము వచ్చాం.
ఇప్పుడు ఆ పైన వెలిసిన కొన్ని వందల సంవత్సరాల క్రితం పైన ఉగ్ర నరసింహస్వామి అని చెప్తున్నారు కదా, దాని చరిత్ర, అక్కడి స్వామి చరిత్ర మీకు తెలిసింది చెప్పండి.
గుట్ట మీద ఉగ్ర నరసింహస్వామి వారు ఉన్నారు. వారికి ఆరోగ్యంగా ఎవరికైనా ఆరోగ్యంగా ఒంట్లో ఆరోగ్యంగా లేకపోయినా ప్రతి శనివారం శనివారం స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకాలు జరుగుతాయి. వాళ్ళు కోరుకున్న బంగారం కొంగు బంగారం లాగా ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి ఏ కోరికలు కూడా కోరుకున్నా నిత్యంగా 100%గా జరుగుతుంది. ఇక్కడ భక్తులు నమ్మే అదే ప్రతి శనివారం కూడా ఉంటుంది. ప్రతి శనివారం శనివారం గుట్ట మీద అభిషేకం ఉంటుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు కింద స్వామివారు కూడా విశేషంగా పంచామృత అభిషేకాలతో పండ్ల రసాలతో అభిషేకాలు ఉంటుంది.
ఇది స్వామివారి రథం. ఏదైతే ఇక్కడ జాతర జరిగే సమయాల్లో దీన్ని బయటికి తీస్తారు. అప్పుడు ఇందులో స్వామివారిని ఊరేగిస్తారు. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది స్వామివారి రథం. కాముడు పున్నం టైంలో, ఆ టైంలో ఇక్కడ జాతర జరుగుతోంది. ఇప్పటి వరకు మనం కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మనం దర్శించాం. అయితే అతి పురాతన ఆలయం. ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఆ గుట్ట పైన ఉగ్ర నరసింహస్వామి ఉన్నట్టుగా చెప్తున్నారు. నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. అయితే ఇంకొకటి మనం ఇక్కడ చూస్తే భక్తులు ఇక్కడ ముడుపులు కూడా కడతారు వాళ్ళ కోరికలు నెరవేరడం కోసం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి, పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతాయి. మరియు వాళ్ళకి ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి అండగా ఉండి వాళ్ళ జీవితాలకి ఒక దారి చూపిస్తాడని కూడా ఇక్కడ చెప్తారు మనకు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఒక హనుమాన్ ఆలయం ఉంది.
సో ఇది ఇప్పుడు మనం మెట్ల దారి గుండా పైకి వెళ్తున్నాం. అక్కడ ఉగ్ర నరసింహస్వామి ఉన్నట్టుగా చెప్తున్నారు. నేను వెళ్ళలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నాను. అసలు మన మెట్లు కూడా ఎట్లా ఉన్నాయి, ఎక్కడానికి వీలుగా ఉన్నాయా, ఏదైనా క్రిటికల్గా ఉందా? ఇక్కడికి చాలా దూరం నుంచి కూడా భక్తులు వస్తున్నారు. సో ఏంటంటే కోరిన కోరికలు తీర్చే దేవుడు ఇక్కడికి వస్తే మాకు బాగుంటుంది, ఇక్కడికి రావడం వల్ల మా కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పి చాలామంది భక్తులు చెప్పడం జరిగింది. ఇది మెట్ల దారి గుండా గుట్ట పైకి ఎక్కే దారి. ఇది పక్కన ఈ రీలింగ్ లాంటిది కూడా ఏర్పాటు చేశారు. ఇదైతే చాలా హైట్గానే ఉంది, కానీ ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ పైకి ఎక్కుతుంటే ఒక అడవిల నుంచి వెళ్ళినట్టుగా ఒక ఫీలింగ్ ఉంది. ఈ గుట్ట ఎక్కుతుంటే ఎట్లా ఉందంటే ఒక అడవిలో నుంచి వెళ్తున్నాం అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ పూర్తిగా ఒక అడవిలో నుంచి దారి ఉంది అన్నట్టుగా మనకు వెళ్ళేటప్పుడు కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంది. కానీ పైకి మెట్లు ఇట్లా ఉన్నాయి కాబట్టి సో కొంచెం కష్టంగా కూడా ఉంటుంది. దగ్గరికైతే వచ్చాము. ఇంకో కొంత దూరం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొంతసేపట్లో ఇంకో కొంత దూరం నడిస్తే మనం ఉగ్ర నరసింహస్వామిని చేరుకోవచ్చు.
సో ఇది గుట్టపైకి అయితే వచ్చాము. మరి కాసేపట్లో ఉగ్ర నరసింహస్వామిని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ చూస్తున్నాం కదా, రాయికే మెట్లను తయారు చేశారు, డైరెక్ట్గా రాయికే చెక్కారు. సో ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే ఇక్కడ కట్టడం కూడా అంత ఈజీ కాదు, అందుకనే సో ఇది ఆ కాలంలోనే చెక్కినట్టుగా మనకు అనిపిస్తుంది. ఫైనల్గా మనం గుట్టపైకి అయితే వచ్చేసాం. సో ఇది గుట్టపైన వాతావరణం ఎట్లా ఉంది, ఇది ఈ రాయికి శంకు చక్రాలతో నామాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే ఊరు కూడా ఎంతో పచ్చదనంతో ఉంది. ఆ పొలాలు, ఇక్కడ నుంచి వ్యూ అయితే అద్భుతంగా కనబడుతుంది. సో ఉగ్ర నరసింహ స్వామిని దర్శించుకోవడానికి వెళ్దాము. ఇంత పెద్ద బండరాళ్ళ మధ్య ఈ గుట్టపై ఉగ్ర నరసింహస్వామి వెలిశాడు. సో కొన్ని వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉంది స్వామికి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఒక రీలింగ్ ఏర్పాటు చేశారు భక్తులు ఆ లైన్లో క్యూ పద్ధతి పాటించడం కోసం. ఎందుకంటే ఈ పక్కన అంత గుట్ట ప్రాంతం కాబట్టి ఎవరైనా స్లిప్ అయ్యి కింద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో దీనికి వాళ్ళ సెక్యూరిటీ కోసం, వచ్చే భక్తుల సెక్యూరిటీ కోసం ఇక్కడ ఆ రీలింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే అట్లా మనం చూస్తుంటే అగరు కొంచెం మనం ముందుకెళ్ళి ఏదో వ్యూ చూద్దామని వెళ్తే జారి కింద పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇది ఏంటంటే ఈ రీలింగ్ని ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ మనం మెయిన్ ఉగ్ర నరసింహ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, గుహలో, గుట్ట పైన గుహలో స్వామి ఇక్కడ వెలిశాడు, ఉగ్ర నరసింహస్వామి. ఈ గుట్ట పైన ఒక చిన్న సొరంగం ఉంది. రెండు ఇవన్నీ బండలే, ఇక్కడ ఎలాంటి కట్టడాలు కూడా లేవు. ఇది రాయే, ఇది రాయే. ఈ రాయి మధ్యలో నుండి ఒక దారి ఉంది. ఇక్కడ ఎలాంటి కట్టడాలు అయితే లేవు. ఇక్కడ నుంచి ఇవి అన్ని రాళ్ళే ఉన్నాయి. రాళ్ళ మధ్య ఒక గుహ ఉంది. ఆ గుహలో స్వామివారు వెలిశారు. ఇంకొకటి ఇటు చూసినట్టయితే ఒక రీలింగ్తో ఒక మెట్లు ఏర్పాటు చేశారు. దాని అటు నుంచి పైకి వెళితే అక్కడ కోనేరు ఉన్నట్టుగా మనకు చెప్తున్నారు. సో ముందు మనం ఉగ్ర నరసింహ స్వామిని అయితే దర్శనం చేసుకుందాము.
స్వామి ఇక్కడ ఈ గుట్టలో ఈ రాళ్ల మధ్య ఒక గుహలో వెలిశారు. అతి ప్రాచీనమైన చరిత్ర ఉంది దీనికి. ఇక్కడికైతే వంగి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఎలాంటి కట్టడాలు అయితే లేవు. కేవలం రాళ్ల మధ్య ఒక గుహ లోపల ఇక్కడ స్వామివారు వెలిశారు. ఉగ్ర నరసింహస్వామి ఆయనకి ఇక్కడ నివాసం ఏర్పరచుకోవాలని చెప్పి ఆయనకి బుద్ధి పుట్టినట్టుగా ఉంది. సో ఇది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది స్వామివారు వెలిసిన ఈ రాయి. స్వామివారి అద్భుత రూపాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఉగ్ర నరసింహస్వామి ఈ గుహలో వెలిశారు. చూడండి, ఇక్కడ ఎలాంటి అది లేదు, ఎలాంటి కట్టడాలు కూడా లేదు. ఇది మనుషుల చేత నిర్మించబడింది అయితే కాదు. ఇది రాళ్ల మధ్య, గుట్ట పైన రాళ్ల మధ్య ఒక గుహలో తనకు తానుగా స్వయంభుగా వెలిసిన ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ మనం దగ్గరికి వచ్చాము. స్వామివారు ఎక్కడైతే వెలిసారో అక్కడ దగ్గరికి వచ్చాము. వచ్చి చూస్తే ఎట్లా ఉందంటే ఒక అద్భుతమైన రూపం కనబడుతుంది. స్వామివారు మనల్నే చూస్తున్నారా అన్నట్టుగా ఉంది. ఒక రెండు నేత్రాలు కూడా ఉన్నాయి. రెండు నేత్రాలతో, నామాలతో, శంకు చక్రాలతో అద్భుతమైన రూపం. ఇక్కడికి ఇంత వ్యయ ప్రయాసాలకు ఓర్చి కూడా పైకి భక్తులు వస్తుంటారు. వచ్చిన వాళ్ళని కరుణిస్తుంటాడు, కనికరిస్తుంటాడు. స్వామిపై ఎంతో నమ్మకంతో వస్తారు భక్తులు. సో చూస్తున్నారు కదా, నేత్రాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, మనల్ని చూస్తున్నట్టుగా మనపై కరుణ కటాక్షాలు.
ఇది చూపిస్తున్నట్టుగా.
గుహ ఎట్లా ఉందంటే నిల్చోవడానికి కూడా లేదు. అన్ని రాళ్ల మధ్య గుహ ఉంది. వంగి రావాల్సిన పరిస్థితి మీరు చూస్తున్నారు కదా. సో ఇలాంటి ఒక అద్భుతమైన గుహలో వెలిసారు ఉగ్ర నరసింహస్వామి. కోరిన కోరికలు తీర్చే ఉగ్ర నారసింహస్వామి నల్లగొండ తిమ్మాపూర్ మండలం కరీంనగర్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఇప్పటి వరకు వెళ్ళి చూసాము. గుహలో ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకున్నాము. ఎవరైనా రావాలనుకుంటే కరీంనగర్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో తిమ్మాపూర్ మండల్. మీరు నేరుగా రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఇది నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నారసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి ఆలయాలు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA. ఇది ఇక్కడ ఒక చిన్న చిన్న రాళ్ళు, ఈ రాళ్ల పైన రాళ్ళు కూడా ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఇవి ఏంటంటే ఎవరైనా ఆ గృహాన్ని నిర్మించుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళ సొంత ఇంటి కళ నెరవేరడం కోసం ఇక్కడ ఇలా పెడుతుంటారు. సో ఈ రాళ్లపై ఈ రాళ్ళు అక్కడ ఆగినట్టయితే వాళ్ళ గృహం నిర్మాణం విజయవంతంగా పూర్తవుతుంది అన్నట్టుగా ఇక్కడ ఒక భక్తుల్లో ఇలాంటి ఒకటైతే ఉంది. సో ఇక్కడ నుంచి మనం కిందికి చూస్తున్నట్టయితే ఇక్కడ జాతర జరిగే సమయంలో అక్కడ అసలు కొంచెం కూడా ఖాళీ ఉండదు. అసలు టూ వీలర్ బైక్లు కూడా మనం తిరగడానికి కూడా మనకు ఖాళీగా ఉండదు, అంత పబ్లిక్ వస్తుంటారు. సో అక్కడ ఏది కూడా ఇప్పుడు మనకు అంత ఖాళీ స్థలం కనబడుతుంది, కానీ జాతర సమయంలో మాత్రం ఇది అంతా నిండిపోతుంది. కొన్ని లక్షల మంది జనం ఇక్కడికి వస్తుంటారు.